మళ్ళీ ఇది కట్టాలంటే ఎవరి తరం కాదు, ఉన్నదాన్ని పరిరక్షించుకోవడంలోనే ఒక పరమార్థం దాగి ఉంటుంది. ఈ ప్రభుత్వాలు కూడా కొంత ముందుకు వస్తున్నప్పటికీ కూడా ఇక్కడ కొద్ది కొద్దిగా కాకుండా ఒక పూర్తి స్థాయి దృష్టి పెట్టి ఆల్రెడీ ఇక్కడ వరంగల్ హనుమకొండలోని 1000 పిల్లర్ టెంపుల్లో ఇక్కడ 1000 స్తంభాల 1000 కాళ్ళ మండపాన్ని కూడా పునర్నిర్మించారు. ఇంటాక్ పాండురంగారావు గారి నేతృత్వంలో కూడా శాండ్ బాక్స్ టెక్నాలజీని ఉపయోగించి ఒక సృష్టికి ప్రతి సృష్టి చేసే విధంగా కాకతీయ సామ్రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ త్రికూటాలయాన్ని నిర్మించి ఆ ఒక 1000 కాళ్ళ మండపాన్ని పునర్నిర్మించినటువంటి చరిత్ర కూడా ఈ కాలంలో ఉందంటే ఎంతో గొప్పగా మనం గమనించవచ్చు. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి త్రికూటాలయానికి కూడా పూర్వవైభవం తీసుకురావాల్సిందిగా ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిధులు కేటాయించి మళ్ళీ దానికి ఒక పూర్వవైభవం తీసుకురావాల్సిందిగా ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ మాటలకు కాకుండా చేతల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తే మళ్ళీ ఒక ఘనమైనటువంటి చరిత్రను అంటే భవిష్యత్ తరాలకు అందించినటువంటి విధానంగా ఈ ప్రభుత్వాలు నిలబడతాయన్నటువంటి ఒక విజ్ఞప్తిని చేస్తున్నారు. మేడం, మీరు చెప్పండి, ఇప్పటి వరకు ఆ మహిళలు అనేసరికి కూడా మీ వ్యాపకాలు ఎక్కువ వేరే ఏముండవు, ఎందుకంటే కుటుంబము ఒక మహిళలు తోటే కుటుంబం ఎక్కువగా నిర్వహింపబడుతుంటుంది. కాబట్టి ఈ మహిళలు ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో ఉంటే రేపు భవిష్యత్తులో పిల్లలు కూడా మంచి నడవడికతోటి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గుళ్ళకు సంబంధించిన వ్యవహారాలకు వచ్చేసరికి కూడా భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి కుటుంబం చాలా అద్భుతమైనటువంటి విషయాలలో ఆరితేరినటువంటి సందర్భాలు కూడా ఎంతో మందిని మనం చూసాం. మీకేమనిపిస్తుంది, మంచి గ్రామంలో కూడా ఉండడమే కాకుండా ఒక ఆధ్యాత్మికానికి కొలువైనటువంటి త్రికూటాలయ గ్రామంలో మీరున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది వాతావరణం చూస్తుంటే?
చాలా సంతోషంగా ఉంది. Then త్రికూటాలయం గురించి చాలా గొప్పగా కృష్ణమాచార్యులు గారు ఒక పాట రాశారు. అది మీకోసం ఒక పాట పాడాలనుకుంటాను. పరమశివుని గిరిగేహ ప్రతిరూపపు నిలయం, చరిత భవితలాటలాడు ఆధ్యాత్మిక నిలయం. పరమశివుని గిరిగేహ ప్రతిరూపపు నిలయం, చరిత భవితలాటలాడు ఆధ్యాత్మిక నిలయం. కళ్యాణీ చాళుక్యుల కమనీయ మందిరం, భృంగి నాట్య విలాస దృశ్య రూప మనోహరం. కళ్యాణీ చాళుక్యుల కమనీయ మందిరం, భృంగి నాట్య విలాస దృశ్య రూప మనోహరం. యోగులు ధ్యానము చేసే భంగిమల దర్శనం, భక్తులు చిత్తము పోలిన భగవంతుని మందిరం, భక్తులు చిత్తము పోలిన భగవంతుని మందిరం. పరమశివుని గిరిగేహ ప్రతిరూపపు నిలయం, చరిత భవితలాటలాడు ఆధ్యాత్మిక నిలయం. శాంతుడై వీరభద్రుడగు పడేటి రూపము, అడుగడుగున సుందరమౌ విఘ్నహర్త శిల్పములు. జయమునిచ్చు హనుమంతుడి అపురూప విగ్రహాలు, అమితానందమునిచ్చే ఈ ఆలయ దర్శనం, అమితానందమునిచ్చే ఈ ఆలయ దర్శనం. పరమశివుని గిరిగేహ ప్రతిరూపపు నిలయం, చరిత భవితలాటలాడు ఆధ్యాత్మిక నిలయం.
సొగసులు పొసగిన సుందరి కాకతీయుల శిల్పాలు అరుదుగా కానవచ్చు శిల్పశిరుల పుంజములు. నందితో ఆనందములిచ్చే శివలింగము, నందితో ఆనందములిచ్చే శివలింగము, ద్వారబంధముల వెలిసిన అద్వైత చిహ్నములు, ద్వారబంధముల వెలిసిన అద్వైత చిహ్నములు. పరమశివుని గిరిగేహ ప్రతిరూపపు నిలయం, చరిత భవితలాటలాడు ఆధ్యాత్మిక నిలయం. తరతరాల తలుకులు నాగరిత కాంతులు, తరతరాల తలుకులు నాగరికత కాంతులు, వారసత్వ సంపదలు మానవతా జయములు, సందేశములిచ్చే మా సంభ్రమమో సన్నిధి. రారండి కనరండి వైభవము చూడగా, రారండి నిడిగొండ గ్రామమునకు నిండుగా, రారండి నిడిగొండ గ్రామమునకు నిండుగా. పరమశివుని గిరిగేహ ప్రతిరూపపు నిలయం, చరిత భవితలాటలాడు ఆధ్యాత్మిక నిలయం, చరిత భవితలాటలాడు ఆధ్యాత్మిక నిలయం. హరే కృష్ణ.
ఓకే, చాలా గొప్పగా పాడారు. ఇక్కడ వీరు పాట పాడడము, కృష్ణమాచార్యులు అయ్యగారు అది రాయడము, ఇవన్నీ చూస్తుంటే మనకు పురాణాలలో వేదాలలో చెప్తూ ఉంటారు పునరపి జననం పునరపి మరణం. ఇక్కడే పాలకుర్తి శోభన, బొమ్మెర పోతన, అలాగే వాల్మీకి మహర్షి నడయాడినటువంటి ప్రాంతంగా చెప్తున్నారు. మరి వాళ్ళు ఆ పునరపి జననం పునరపి మరణం అన్నటువంటి కాన్సెప్ట్ తోటి మళ్ళీ వాళ్ళే పుట్టారా ఇక్కడ అంటే మళ్ళీ చరిత్రను పునర్వైభవం దిశగా తీసుకెళ్తున్నారంటే అద్భుతమైనటువంటి నిడిగొండ గ్రామంలో ఉన్నటువంటి టెంపుల్ యొక్క చరిత్రను మళ్ళీ మళ్ళొక 1000 సంవత్సరాల భవిష్యత్తుకు అందించడానికి కూడా ఉద్యుక్తులవుతున్నటువంటి వారి రచనలు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. పాలకురికి ఆదికవిగా ఉన్నటువంటి పాలకురికి సోమన గారు రచించినటువంటి పాటలకు సంబంధించి ఆలయాల యొక్క ప్రాశస్త్యాన్ని కూడా చాలా అద్భుతంగా వర్ణించారు. ఒక గాన గంధర్వులు కూడా ఉన్నారంటే ఇక్కడ వారి పాటల మాధుర్యాన్ని చూస్తుంటే మనకు అర్థమవుతుంది కొంతమంది మహిళలతో. ఎందుకంటే ఎంత చెప్పినా ఇది తక్కువ, ఆధ్యాత్మికానికి అది ఎల్లలేవు. ఆద్యంతరహితమైనటువంటి అనుభూతి పొందడము ఎక్కడ సాధ్యమవుతుందంటే కేవలం ఆధ్యాత్మికమైనటువంటి విధానంతో సాధ్యమవుతుంది. కాబట్టి ఇంత గొప్ప వ్యక్తులు, ఇంత గొప్ప ఆధ్యాత్మిక వేత్తలు ఉన్నటువంటి ప్రాంతంలో మనం ఉంటున్నాము. నిజంగా ఆర్టీవీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాశస్త్యాన్ని వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నది. కానీ ప్రాశస్త్యానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క ప్రాశస్త్యాన్ని కూడా మనం పొగడాల్సినటువంటి అవసరం ఉంటుంది. పొగడడం కాదు, స్మరించుకోవాల్సినటువంటి అవసరం మనకు కనిపిస్తుంది. అమ్మ, మీ నిడిగొండ గ్రామంలో నిజంగా మాకు రావడం కూడా ఆర్టీవీకి ఒక